ప్రైజ్ the lord అండి. యేసుక్రీస్తు ప్రశస్తమైన నామంలో మీకు అందరికీ వందనాలు చెల్లించుకుంటూ ఉన్నానండి. మరి ఈరోజు అంశము సీమోనుకు కనపడినటువంటి మరి పునరుత్థానాన్ని గురించి మరి ధ్యానం చేసుకుందాము. ప్రభువు తన యొక్క పునరుత్థాన దర్శనంలో భాగంగా మరి పేతురుకు ప్రత్యేక దర్శనం ఇచ్చినట్లుగా మనము బైబిల్ గ్రంథంలో గమనించవచ్చు. మరి ఎందుకు పేతురుకు ప్రత్యేకమైన దర్శనాన్ని మరి ప్రభువు ఇచ్చాడు? మరి దీనికి సమాధానం తెలుసుకోవాలంటే ఒక్కసారి మనము పేతురు మరి ముమ్మారు బొంకిన సందర్భము మరి మరలా మనము జ్ఞాపకం చేసుకొనవలసినదే. మరి అందరికంటే మరి ఎక్కువ దుఃఖముతో ఉన్న పేతురు మరి యేసు మరణించిన తర్వాత మరి ఆయన సమాధి చేయబడిన తర్వాత మరి ఆయన శిష్యులందరూ కూడా మరి ఆయనతో వెంబడించిన వారందరూ కూడా మరి దుఃఖము మెల్లమెల్లగా కొంచెము తగ్గుతూ వచ్చింది. కానీ మరి పేతురుకు మాత్రము మరి ఆ దుఃఖము తగ్గడం లేదు, మరి ఆ దుఃఖము ఆగడం లేదు. మరి ఎందుకు పేతురు మరి అంత దుఃఖపడుచున్నాడు? మరి కారణము మరి పేతురు ప్రభువు ఎరగనని మరి ముమ్మారు బొంకినాడు కాబట్టి మరి పేతురు ఎంతగానో దుఃఖపడుతూ ఉన్నాడు, మరి ఎంతగానో మరి రోదిస్తూ ఉన్నట్లుగా మరి మనము బైబిల్ గ్రంథంలో గమనించవచ్చు. మరి 3 సార్లు అబద్ధం ఆడినాడు. మరి ఎందుకు 3 సార్లు మరి ఆయనతో ప్రభువుతో తిరిగి మరి ఆయనతో 3.5 సంవత్సరములు మరి ఆయనతో పాటు పరిచర్య చేసి మరి యేసుక్రీస్తుల వారు ఎరుగనని మరి 3 సార్లు ఎందుకు మరి బొంకినాడో, మరి ఆ అబద్ధం ఎందుకు ఆడాడో మరి మనము తెలుసుకుందాము. మరి అబద్ధం ఆడుటకు గల కారణములు మరి అబద్ధాలకు జనకుడైనటువంటి సాతాను ద్వారా పేతురు మరి ప్రేరేపించబడి మరి అతనిలో ప్రవేశపెట్టబడిన దుష్ట లక్షణాల వలనే మరి అబద్ధమాడుటకు మరి పురిగొల్పబడినాడు. మరి ఆ అబద్ధమాడుటకు మరి కారణాలు మనము తెలుసుకుందాము. మొట్టమొదటిగా చూసుకుంటే మరి గర్వము, మరి పేతురులో ఉన్నటువంటి గర్వము. మరి యేసుక్రీస్తుల వారు మరి అప్పగింపబడతాడని చెప్పినప్పుడు మరి నేను మాత్రము మరి నేను యేసుక్రీస్తుల వారును ఆయనతో పాటు చావలసి వచ్చినా కానీ మరి నేను చనిపోతాను కానీ మరి ఆయనను వదిలిపెట్టను అని మరి గర్వంతో కూడినటువంటి మాటలు అక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. మరి రెండవదిగా చూసుకుంటే పేతురులో ఉన్నటువంటి బద్ధకము. మరి యేసుక్రీస్తుల వారు మెలకువతో ఉండి ప్రార్థించమని చెప్పినప్పుడు మరి అతని కన్నులు భారముతో ఉండి మరి బద్ధకముగా ఉన్నట్లుగా ఉంది. మరి మూడవతో చూసుకుంటే మరి పేతురులో ఉన్నటువంటి లోక సాహవాసము, మరి అదే విధముగా పిరికివాడుగా మరి భయస్థుడుగా ఉన్నట్లుగా మనము బైబిల్ గ్రంథములో గమనించవచ్చు.
అదేవిధముగా మరి తప్పుడు మార్గంలోకి వెళ్ళినటువంటి మరి పేతురు, మరి భయముతో ప్రభువును మరి ఎరుగనని చెప్పినటువంటి పేతురు ఇటువంటి దారుణమైనటువంటి లక్షణాలు కలిగి ఉన్నందుకు మరి 3 సార్లు అబద్ధమాడినట్లుగా పేతురుకు మరి పునరుత్థానుడైన మరి యేసు దర్శనము మరి ఇవ్వడము మరి ఎంతో ఆశ్చర్యం అనిపిస్తూ ఉంది. కానీ మరి పేతురులో కలిగిన పశ్చాత్తాపము, మారు మనసు వలన పునరుత్థానుడు మరి దర్శనము ఇచ్చినట్లుగా మనము చూస్తూ ఉన్నాము. పునరుత్థానుని దర్శనము వలన పేతురు మరి ప్రతి విధమైనటువంటి సాతాను లక్షణాలలో తొలగింపబడ్డాయి. పునరుత్థానుని దర్శనం వలన పేతురు యొక్క మరి జీవితము పూర్తిగా మార్చబడింది. పేతురు జీవితంలో ఉన్నటువంటి మరి తప్పులు మరి తీసివేయబడ్డాయి. తను చేసిన తప్పుల వలన మరి ప్రభువు దగ్గరకు మరి పశ్చాత్తాపంతో వచ్చి మరి పరలోకపు తాళపు చెవులు కూడా పొందుకున్నట్లుగా మరి ఎంతగానో గొప్ప పరిచర్య చేసినట్లుగా మనము చూస్తూ ఉన్నాము. మరి ఈ లోకంలో కూడా మనం ఎన్నోసార్లు మరి దేవునిని మనము ఎరగమని మరి క్రైస్తవులని చెప్పుకోవడానికి మరి ఎంతోమంది సిగ్గుతో మరి మేము క్రైస్తవులము కాదని చెప్పేవారిని ఈ లోకంలో అనేకులను మనము చూస్తూ ఉంటాము, గమనిస్తూ ఉంటాము. మరి పేతురు కూడా తన ప్రాణభయముతో మరి యేసుక్రీస్తుల వారిని మరి పట్టుకొని వెళ్ళినప్పుడు మరి అక్కడ మరి యేసుని ఎరగనని ముమ్మారు బొంకినట్లుగా మనము చూస్తూ ఉన్నాము. మరి బైబిల్ పండితులు చెప్పిన రీతిగా మరి ప్రతిరోజు కూడా మరి పేతురు మరి ఆ కోడి కూత శబ్దము వినినప్పుడు ఎంతగానో రోదించినట్లుగా, ఎంతగానో ప్రలాపించినట్లుగా మరి బైబిల్ పండితులు చెప్తూ ఉన్నారు. మరి అటువంటి గొప్ప పశ్చాత్తాపాన్ని కలిగి మరలా యేసుక్రీస్తు చెంతకు చేరి మరి ఎంతగానో గొప్ప పరిచర్య చేసి మరి ఆయన వాక్యము బోధించినప్పుడు అనేకులు మరి రక్షణ పొందినట్లుగా అపోస్తుల కార్యంలో చూసుకుంటే మరి ఒకసారి బోధించినప్పుడు 3000 మంది రక్షణ తీసుకున్నట్లుగా, మరి ఒకసారి మరి బోధించినప్పుడు 5000 మంది, ఈ విధముగా మరి ఎంతో గొప్ప పరిచర్య చేసి మరి యేసుక్రీస్తుల వారి వల్ల మరి సిలువ వేసినప్పుడు మరి ఆ విధముగా సిలువ వేయించుకొనుటకు నేను అర్హుడను కాను అని మరి తలకిందులుగా సిలువ వేయించుకొని అతసాక్షిగా మరణించినట్లుగా మనము బైబిల్ గ్రంథంలో గమనిస్తూ ఉన్నాము. మరి సీమోను పేతురుకు మరి కనపడినటువంటి పునరుత్థానుడు మరి మన జీవితంలో ఉన్నటువంటి లోపాలు కూడా మరి సరి చేసుకొని పశ్చాత్తాపడినప్పుడు తప్పకుండా పునరుత్థానుని దర్శనము మనము కూడా పొందుకొనగలము. మరి ఈ కొద్ది మాటలు దేవుడు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్.